అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. బుధవారం మావల మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన గ్రామసభలో పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు పథకాలను అమలు చేయనుందని, అందులో భాగంగానే గ్రామాల్లో గ్రామసభలు నిర్వహిస్తున్నదని చెప్పారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని, అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. సమస్యలు తెలుసుకుని ప్రజలతో చర్చించి నిర్ణయం తీసుకోవడానికే గ్రామసభలు నిర్వహిస్తున్నామని చెప్పారు. గత పాలకులు 5 ఏండ్లుగా పెన్షన్లు, 10 ఏండ్లుగా ఇండ్ల దరఖాస్తులు పెండింగ్లో పెట్టిందని విమర్శించారు. గతంలో ఇచ్చిన దరఖాస్తులతో పాటు కొత్తగా వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హులందరికీ పథకాలు మంజూరు చేయటం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మావల మండల అధ్యక్షుడు ధర్మపురి చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ అట్ల గోవర్ధన్ రెడ్డి, రేండ్ల రాజన్న, ముబారక్ తదితరులు పాల్గొన్నారు.
మన ఆదిలాబాద్ జిల్లాలో 1,47,000 మంది రైతులకు రైతు భరోసా రావడం జరుగుతుంది. అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో 6 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఇంతకుముందు 10,000 రైతు భరోసా ఉన్నదాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా 6 లక్షల మందికి రైతు భరోసా 12 ఎకరానికి 12,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది.